దూరేసి నీళ్ళు అంతా అల్లకొల్లకం అయిపోయింది.
స్వామి.
అంతా బురద అంతా ఇదైపోయింది.
స్వామి.
రిపేర్ చేయవల్ల ఈ ఒంటి కానీ ఎవరు శిశువులు.
ఒకసారి వచ్చాను స్వామి మీ దగ్గరికి. ఒకసారి వచ్చాను స్వామి, ఒక టూ ఇయర్స్ అవుతుంది స్వామి.
సంతోషం నాయన. రా నాయనా రా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శాంతి, ఓం శాంతి. సర్వదోష స్వహ, సర్వగ్రహ స్వహ, జం జం సుఖీ భవ. శుభం శుభం. ఓం నమ శివాయ. చేసిస్తాను.
స్వామి.
వాళ్ళకి ఎన్ని కోరికలు ఉంటే అన్ని కోరికలకు పూజ పెట్టుకోవాలా.
స్వామి.
ఆరు వందలు పూజకు.
స్వామి.
నేను మూడు గంటల పైన పూజ చేస్తా.
స్వామి.
ఆరు గంటల పైన వచ్చి ఎత్తుకొని పోవచ్చు.
స్వామి.
ఇక్కడ రూముల్లోకి ఎత్తుకొని పోకూడదు.
స్వామి.
మీకు వెహికల్ ఉంటే వెహికల్లో పెట్టుకోవచ్చు. అట్లా లేదు నేరుగా ఇంటికి ఎత్తుకొని పోతే తాగుడు మటన్లు తినకూడదు. మూడు రోజులు నిష్టగా పూజ చేయాలా.
స్వామి. స్వామి.
మీ రక్తబంధములు ఎంతమందికి గ్రహాలు దోషాలు ఏనాడు శని లాక్కుంటాయి.
స్వామి.
మూడు రోజులు పూజ అయిపోనిచ్చి నాలుగు రోజులు గంగలో వదలల్లా.
స్వామి.
అప్పటికి వానబడి ఎలిసిపోయినట్లు ఉంటుంది మీ సంసారము.
స్వామి.
ఇది నా సంకల్పం, నేను చెప్తా ఉండేది.
అవును స్వామి.
ఇవి చేయగలిగితే పూజ పెట్టుకోండి, నేను జపం చేసేస్తాను.
స్వామి.
శుభార్పణ. ఓం నమః.
ఆరోగ్యం బాగుంటుంది స్వామి.
ఏదో అలా ఉంది నాయన. ఏం చేసే శిశువులు లేరు, సరైన భక్తులు లేదు, అంతా తాగుబోతోళ్ళే. కల్మషం అయిపోయింది ప్రపంచము.
అవునవును స్వామి, అవును.
భక్తి అనేది లేదు. కష్టం వచ్చినప్పుడు పరమాత్మ అంటారు, భోగాలు అనిపించింది అరే దేవుడు ఉండాలి లేరా గుళ్ళోని అంటారు.
అంటే
కలికాలము ఇంక ఏం చేయాలా?
అవును అవునవును స్వామి.
నిష్టగా భగవంతుని నమ్ముకుంటే వెళ్ళవేళ ఆయన కాపాడతాడు.
అవునవును స్వామి.
భోగాలు అనిపించి రోగాల పాలు అయిపోతూ ఉన్నారు. దానికి దేవుడు ఏం చేస్తాడు?
అవునవును స్వామి.
తల్లిదండ్రులు బిడ్డలు కళ్ళగని కంటారు, కావాని కంటారు, మళ్ళీ కష్టపడి సాకుతారు.
అవునవును స్వామి. అవునవును స్వామి.
నా బిడ్డలు సుఖంగా ఉండాలని వాళ్ళు కోరిక. వాళ్ళు తాగుబోతుళ్ళు, దొంగలు, సోంబేర్లు. ఇది ఎవడు కళ్ళగన్నాడు దేవుడు?
అవును అవును స్వామి.
ఏ తల్లిదండ్రులు కళ్ళగన్నాడు?
అవునవును స్వామి.
ఆ మంచి బిడ్డ అయితే ఎట్ట కన్నావయ్యా నువ్వు పుణ్యాత్ముడు, వా వజ్రాలయ్యా నీ బిడ్డలోనే మంచి పేరు తెస్తే అట్లా అంటారు.
అవును. అవును.
ఏంటి కన్నావరా నీ అమ్మ దొంగనాయాలా,
అవును.
ఇట్లా మా మానాలు పానాలు తీసేదానికా, ఏమిటి నా కొడుకురా?
అవునవును అంతే.
కంట్రెప్పలు కళ్ళతో చూసినాడు, కంట్రెప్పలు తెగ్గొట్టేసినారు, ఈ మాదిరి చేసినారురా.
అవును సార్. అవును.
చంపండి సావధంగా అంటారు.
ఆ!
కానీ వాళ్ళు కోపం వచ్చి కొట్టి తిట్టినారనుకో, మళ్ళా నా బిడ్డ నా బిడ్డ అంటుంది పానము.
అవునండి. తల్లిదండ్రులు. అవును.
Maya ఇట్లా కలియుగము కల్మషం అయిపోయింది నాయన, అంతా గందరగోళం అయిపోయింది బిడ్డ.
ఆ! అవును. హ్మ్.
ఓం నమ శివాయ శివాయ మహా.
ఆ!
వెళ్ళండి నాయన.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మందిరము యాండవర్ చేస్తాము, మంచి భక్తులు ఉంటే అనుకుంటే ఒకడు కూడా పుట్టలేదు.
ఆ!
ఈ ఇంకా బంగారు చేతులు పెట్టినారంటే వేల కోట్లు పెట్టింటే
అవును సార్. అవును. అవును.
ఇంత పౌరుంటే కోట్లు శాస్త్రం ఏమిటింది ఏమో నాకు అర్థం కాలేదు.
ఆ! ఆ! ఎవరు కర్ణాటకలో భక్తులు అక్కడ ఉండేవారు, మళ్ళీ అక్కడ రాలేదు సార్ మీరు?
లేదు నాయన,
ఆ!
వాళ్ళంతా మాయగాళ్ళు.
హ్మ్.
వాడు ఒక రెండు మంచి భక్తుడు,
హ్మ్. హ్మ్.
వాడు గుడి పూజ పెట్టారు.
హ్మ్.
శరణంటే శరణంటే శ్రీశైలలింగ మల్లికార్జున స్వామి అంట. ఆ, లేదు లేదు.
ఎన్ని కళ్ళు మొక్కలు పెడతారు మీరు?
ఉమ్.